హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం moneymotivation విషయంలో ఏ విషయం గురించి చర్చిస్తున్నామంటే, మనకి ఎన్నో కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలని రోజువారీ ఒకదాన్ని గుర్తు చేసుకొని యూనివర్స్కి గుర్తు చేస్తూ మీ కొరకు మీ కోరికను చెప్పుకుంటూ ఈ చిన్నపాటి ఏంజల్ నంబర్ను అయితే మీ చేతి పైన రాసుకున్నట్టయితే అది యూనివర్స్కి కనెక్ట్ చేస్తుందండి. తద్వారా మీ కోరికలు జల్దీ తీరడం అనేది జరుగుతుంది. కేవలం గ్రీన్ పెన్ని యూజ్ చేయాలి మీరు. ఇక్కడ గ్రీన్ మార్కర్ లేదా గ్రీన్ పెన్. ఆ నంబర్ ఏంటి అనేది నేను చూపిస్తాను. నేను ఇప్పుడుదా రాసుకున్నాను మీకు చూపించడం కోసం. 863 అని. మీరు రైట్ హ్యాండ్ అయితే లెఫ్ట్ హ్యాండ్లో రాసుకోండి, లేదా లెఫ్ట్ హ్యాండ్ అరస్ అయితే రైట్ హ్యాండ్లో ఇలా రాసుకోండి. 863 అని సింపుల్గా రాసుకునేసి మీ కోరికనైతే మనసులో చెప్పుకోండి. అప్పుడు జల్దీ యూనివర్స్కి అయితే కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. మీ కోరిక తద్వారా జల్దీ తీరడం అనేది అయితే జరుగుతుంది. 863 అనే ఏంజల్ నంబర్ని డైలీ రాసుకోండి గ్రీన్ పెన్తో, కేవలం గ్రీన్ పెన్తో మాత్రమే. ఇలా చేసినట్టయితే మీ కోరికలు త్వరగా